పోనీ పోనీ పోనీ. ఇప్పుడు పోనీ పోనీ.
గురుగారు చెప్పండి, బిర్యానీ కావాలా, రియాజ్ నుంచి కావాలా, రేష్మి నుంచి కావాలా, ఎక్కడి నుంచి కావాలి చెప్పు.
సార్ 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 కొంచెం సైడ్ సార్.
రెండు మాటలు మన లిమిట్ దగ్గర తీసుకున్నారు. ఒరే ఆడ మెడ్రాబాద్ కదా అందరం కలిసి తీసుకున్నారని వచ్చి కావాలని తీసుకున్నారు నా కొడుకులు. ఈసారి ఎట్లా చూద్దాం.
Hats off Nellore police.
Madam madam అన్నా ఒక నిమిషం లోక పట్టుకో.
Good job uncle, good job.
గంజాయి పైన స్పెషల్ డ్రైవ్ చేస్తారు సార్. ఇలా సేవించి ఇలా చేసే వరకు మీరు ఎలాంటి హెచ్చరిక చేస్తారు సార్?
మేము గత 1.5 నెలల క్రితం నేను 3 టౌన్కి రావడం జరిగింది. వచ్చిన దగ్గర నుంచి పాత నేరస్తుల కదలికల మీద ప్రత్యేక నిఘా పెట్టి గంజాయి కూడా మేము నిర్మూలించడానికి ప్రత్యేకమైన చర్యలు తీసుకుంటున్నాం, కేసులు నమోదు చేస్తున్నాం. అలాగే కపాడిపాలెం అనే దాని మీద ప్రత్యేక శ్రద్ధ తీసుకుని అక్కడ గంజాయి లేకుండా చేయాలనే ప్రయత్నం చేస్తున్నాం. అలాగే ఎలాంటి అరాచక శక్తులకు కూడా మేము పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున గట్టిగా గుణపాఠం చెబుతామని ఈ సందర్భంగా తెలుపుతున్నాం. మా నెల్లూరు జిల్లా ఎస్పీ డాక్టర్ అజితా వేజెండ్ల గారి యొక్క ఆదేశాల మేరకు నెల్లూరు టౌన్లోని సిఐలంతా టీమ్గా గట్టిగా ప్రయత్నం చేస్తున్నాం. ఇక్కడ ఎలాంటి అసాంఘిక శక్తులకి నిలవలేదని తెలియజేస్తున్నాం. అనగా నిన్న అనగా 7/12/2025 సాయంత్రం 4:30 గంటల ప్రాంతంలో బోసుబొమ్మ సెంటర్ వద్ద బాబు ఐస్ క్రీమ్ ముందు ఒక బైక్ను అడ్డం పెట్టారని ఆ బైక్ను తీయమని RTC private bus driver conductor అక్కడ ఉన్న ముగ్గురు వ్యక్తులతో తీయమని అడుగుతారు. దానికి వాళ్ళు ఆ ప్రైవేట్ బస్సు డ్రైవరు కండక్టర్ మీద దాడి చేస్తారు. దానికి ఆ డ్రైవరు కండక్టరు బైక్ తాళం తీసుకుని ముందుకు రండి మాట్లాడదామని వెళ్ళారు. దానికి కోపోద్రిక్తులైన వాళ్ళు ముగ్గురే ఇంకొక ఇద్దరితో కలిసి బోసుబొమ్మ వద్ద ఐదుగురు వెళ్ళి ఆ బస్సుని ఆపి దాంట్లో ముగ్గురు కింద ఉండి ఇద్దరు బ్లేడ్లతో పైకి వెళ్ళి డ్రైవర్ మీద కండక్టర్ మీద విచక్షణారహితంగా బ్లేడ్లతో దాడి చేస్తారు. దీన్ని హాస్పిటల్ ఇంటిమేషన్ ఆ డ్రైవర్ కండక్టర్ తీసుకుని అటెంప్ట్ మర్డర్ కేసు కింద నమోదు చేయడం జరిగింది. 24 గంటల లోపే ఐదుగురు ముద్దాయిలను అరెస్ట్ చేయడం జరిగింది.